శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు చేయబోయే కూర చుక్క కూర మిలిమేకరు. మిలిమేకరు వేడి నీటిలో వేసుకుని చక్కగా మరి కాస్త నానిన తర్వాత పిండి వేసుకుని పక్కన పెట్టుకుని ఇలా కొంచెం ఒక్క స్పూను నూనె వేసి ఇలా వేయించేయడం వల్ల ఇది కూరలో వేసేటప్పటికి పన్నీర్లాగా మంచి చాలా బాగుంటుందండి. ఇలా మా కోడలు చేసింది చూశాను, అప్పటి నుంచి నేను ఇలా చేస్తున్నాను, చాలా బాగుంటుంది చుక్క కూర మరి మిల్లిమేకరు. అయితే నేను ఏం చేసినా కూడా ఇంక నేను పెట్టేస్తూ ఉంటాను వీడియోలు, ఎందుకంటే నేనే చెప్పిన చేత్రం పొడుపు కథలు నాకే వస్తాయి. ఎందుకంటే మరి ఎగిరెగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా దంచినా అంతే కూలి అని అంటాను కదా. నేను ఎంత కష్టపడ్డా ఫలితం అనేది శూన్యం. కాబట్టి నేను చెప్పాలనుకుంటున్నాను, ఇలాంటి వీడియోలు పెట్టాలనుకుంటున్నాను, పెట్టేస్తూ ఉంటాను. నాకు నా శ్రేయాభిలాషి ఒకరు మెసేజ్ కూడా పెట్టారు, మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఏం పెట్టాలనుకుంటున్నారో పెట్టండి, మీ ఇష్టం మీది, ఎవరి గురించి మీరు చూడొద్దు, మీరు పెట్టుకోండి వీడియోలు, మేము చూస్తాం, మేము లైకులు చేస్తాం అని మరి కామెంట్ పెట్టారండి. నేను ఆ మాట బలం తీసుకుని నేను ఇలా చేస్తూ ఉన్నాను. అంటే వీడియోలు పెడుతూ ఉంటాను, కానీ ఇది ఇది చూస్తారో లేదో, ఇది వద్దులే ఇంకోటి పెడదాం, ఇంకోటి చేసినప్పుడు పెడదాం అని అలాగా భయం చేసి పెట్టడానికి. నేను చేసే ప్రతి ఒక్కటి పెట్టేయను, నేను కొన్ని మాత్రమే తీసి పెడుతున్నాను. కానీ ప్రతి ఒక్కటి కూడా ఎన్ని మాటలు ఏ రకంగా చేస్తా అన్ని మాటలు పెట్టేస్తూ ఉంటాను. చూసేవారే చూసేస్తూ ఉందరు. కానీ చక్కగా ఈ ఏగిపోయినాయి ఇవి తీసేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించుకుందాం. ఇది ఎలా చేస్తానో మీకు మాట్లాడుతూ చేస్తూ చూపిస్తాను, సరేనా? చూపిస్తూ చేస్తాను. ఉల్లిపాయ ముక్కలు వేసానండి, తగినంత నూనె కూడా వేసాను. ఇవి వేగేటప్పుడు ఎంతవరకు వేగాలో చెబుతాను. పులప కూరకి ఉల్లిపాయ ఓ మోస్తరుగా వేగాలి, బాగా ఎర్రగా వేయించేస్తే తీపి వచ్చేస్తుంది కూర. పులప కూర అంటే కొంచెం ఉల్లిపాయ సగం మాత్రమే వేగాలి. అప్పుడు ఆ పులుపులో ఈ ఉల్లిపాయ ముక్క ఊరి చాలా బాగుంటుందండి. తినేటప్పుడు ఉల్లిపాయ ముక్క కానీ పంటి కింద పడితే పుల్లగా చాలా బాగుంటుంది. పులప అనేది ఎక్కువ లాక్కుంటుంది అన్నమాట ఉల్లిపాయ. ఇప్పుడు ఉల్లిపాయ ఇలా వేగింది కదా, ఇంతవరకు వేగితే సరిపోతుంది. మనం చుక్క కూర పులప కదా, పుల్లటి కూరలు చేసుకునేటప్పుడు ఉల్లిపాయ సగం మాత్రమే వేగాలి. చింతకాయ అయినా చింత చిగురైనా గోంగూర అయినా ఉల్లిపాయ ఇలా వేగాలి. మళ్ళీ చింతపండు పులుసేసి చేసుకుంటాం కదా, దానికి మాత్రం కూరను బట్టి బాగా వేగాలన్నమాట చింతపండు పులుసుకు మాత్రం. మామూలుగా ఇలాంటి పులుపుకి ఇలా అయితే ఉల్లిపాయ ముక్క కూడా పంటి కింద పడితే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో వేయవలసినవి వేసేద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి సిలుకులు వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి కనపడతా ఉంటాయి కూరలో. ఇప్పుడు వేసామంటే ముందే ఎత్తి వీటితో పాటు బాగా ఏగిపోయి కనిపించాం, కూరలో కనపడితే కూడా అందంగా ఉంటాయండి.
ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు. కారం అంటే ఇందులో చాలా మసాలాలు ఉంటాయండి. వెల్లుల్లిపాయ, అన్నీ, ధనియాలు, జీలకర్ర, మరేమో మసాలా దినుసులు వేసి నేను చేసుకుంటాను. చేసింది కూడా నేను కారం పెట్టాను. అవసరం అనుకుంటే నా వీడియోలు చెక్ చేయండి, అందులో ఉంటుంది. అలా చేసుకుంటే ఇంకా మసాలా వేరే వేయనవసరం లేదు. ఈ కారం ఒక స్పూన్ వేసుకుంటే మన కూరకి సరిపోతుంది. చక్కగా కరివేపాకు, కాస్త కొత్తిమీర ఇలా మగ్గిపోతే ఇందులో మనకి గ్రేవీకి తోడ్పడుతుంది, రుచి రెట్టింపు అవుతుంది, మనకి మంచి ఆరోగ్యం. చక్కగా రోజు ఆకుకూర తిన్నట్టేనండి. కరివేపాకు కొత్తిమీర లేనిదే ఏం కూర చేసుకోం కదా మనం, కదా? అవును. ఇప్పుడు చుక్కకూర ఒక కట్టండి. మా కట్టలు పెద్దగా వస్తాయి. ఒకటి అంటే ఏమి తక్కువ కాదు. చక్కగా కడిగేసి చక్కగా తరిగేసానండి. మెల్ సన్నగా, సన్నగా అవసరం లేదు, ఇలా ఎత్త అలా మెల్ట్ అయిపోద్ది, మెల్ ఎత్త గంధంలాగా అయిపోద్ది. చుక్కకూర సంగతి మీకు ఎవరికి తెలీదు కదా. గోంగూర అన్నా కొంచెం నిలబడి చూస్తుంది తప్ప చుక్కకూర అంటే ఇంక అసలు మనకి చక్కగా మగ్గిపోతుంది. కానీ ఇది కూడా చాలా మంచిదండి. కొంచెం మగ్గాక చూపిస్తాను. ఇందులో వాటర్ వేయవలసిన పని లేదండి, అసలు వాటరే అవసరం ఉండదు. చక్కగా ఇలాగ మగ్గేటప్పటికి ఇదే మా చక్కగా ఇందులో ఉండే వాటర్ అనేది దీనికి సరిపోతుంది ఇలా మగ్గడానికి. మా వారు నీసులు అయ్యి తినరండి, కానీ నాన్ వెజ్ తినరు. కానీ మనం వండే కూర నాన్ వెజ్ లాగా ఉండాలి అంటారు. ఎలా వండినా కొంచెం అంటూ ఉంటారనుకోండి. ఆడవారు ఏం చేస్తాం గొప్పగా, మా వారు ఏమనరండి, ఎలా చేసినా తినేస్తారండి అని అంటూ ఉంటాం. ఇప్పుడు బయటికి వెళ్తారండి కాసేపు, ఆయన వెళ్ళిన తర్వాత గబగబా చేసేసి వీడియో తీసేస్తానన్నమాట. ఆయన ఉండగా అయితే కొంచెం ఒప్పుకోవట్లేదు, ఏదో ఒకటి అనుకుంటున్నారని. బంగారమే మనిషి. ఇప్పుడు బంగారం కూడా ఒక్కొక్కసారి బాధ పెడుతుంది కదండి. తాకట్లోకి వెళ్ళిపోయింది అనుకో, మన దగ్గర లేదు ఈ బంగారం అని ఏ బ్యాంకులో పెట్టుకుంటే బాధపడుతూ ఉంటాం. అదే మరి మన దగ్గర ఉందనుకోండి, మన దగ్గర ఎలా ఉంది బంగారం అనేసి ఓ ఆనందం పడుతూ ఉంటాం. అలాగేనండి మగవారు కూడా అంతే. చక్కగా కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు చూద్దాం. ఇలా మగ్గింది కదా. మనం మరి మిలిమేకర్ చక్కగా వేడి నీటిలో వేసేసి చక్కగా చల్లారిగా గట్టిగా పిండేసి ఒక స్పూన్ నూనెతో మనం వేయించుకున్నాం. అందుకే మంచి బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇవి ఇందులో వేయడం వల్ల మనకి నిజంగా పన్నీర్లాగే ఉంటుందండి. మా కోడల్ని అడిగాను, పని ఈ మిలిమేకర్ వేరే క్వాలిటీ ఏమో, ఏంటమ్మా ఇలా ఉన్నాయంటే ఏ వేయించేసానండి, అలా వేయించి వండితే ఇలా ఉంటుంది అత్తయ్య గారు అని చెప్పింది. అందుకను నేను ఇలా వేయించి వండుతున్నాను అన్నమాట. ఇప్పుడు మగవారు ఇలా ఉంటారు అని అంటున్నాను కదండి. అందరూ ఆ బరిలో చదువుకున్న వాళ్ళే. కాకపోతే గొప్పలు చెప్పుకుని తిప్పలు పడతాం తప్ప ఎంత మంచివారన్నా ఏదో ఒకటి ఉంటుంది కదండి. మనుషులైన తర్వాత అన్నీ ఉంటాయి. కాకపోతే కాస్త ఎక్కువ ఉంటుంది ఒక్కొక్కరికి, కాస్త తక్కువ ఉంటుంది ఇంకొకరికి కదండి. మా ఏజ్ వారే ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఇప్పుడు ఏజ్ వారు నువ్వెంత నేనెంత బతుకుతున్నారు కాబట్టి పర్వాలేదు అనుకోండి. చక్కగా ఇది కాస్త మగ్గాక మళ్ళీ చూపిస్తాను మీకు.
చూద్దామా? మా వారు వచ్చేసి టైం అయిపోతుంది. ఇంకా ఇది ఒక రెండు మూడు నిమిషాలు ఉండవలసిందే, కానీ ఇంకా నేను మీకు ఇది ఆఫ్ చేసేస్తానండి వీడియో, షార్ట్లో పెడతాను మళ్ళా. చక్కగా అంతేనండి, ఇంకొంచెం రెండు నిమిషాలు దగ్గరికి మగ్గేటప్పటికి మంచి చూడటానికి మన నిండుగా కూడా కనపడుతుంది. కాకపోతే మా వారు కారం తక్కువ తింటారు కాబట్టి కొంచెం కారం తక్కువ వేసాను. అదే మనం కారం బాగా తినేవాళ్ళు అయితే ఇంకా చాలా చూడటానికి బాగుంటుంది రుచి. అదైనా ఇదైనా ఒకటే, కొంచెం కారం ఎక్కువ తింటారు కదండి పైచిగానని అది చెబుతున్నాను. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.